Hi friends, welcome to my channel. ఈరోజు మనం పోచమ్మ తల్లి real story తెలుసుకుందాము. పల్లె పయనం. ఆదినాటి కాలంలో కొత్తపల్లి గ్రామంలో అమ్మవారు పల్లె పయనం గురించి తెలుసుకుందాము. ఆనాటి కాలంలో ప్రజలు వర్షాలు పడక, బావిలో నీరు లేక ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ గ్రామ ప్రజలందరికీ ఒక భయం వెంటాడుతూ ఉండేది. ఆ గ్రామంలో మశూచి, కలరా వంటివి వచ్చి చాలామంది వాటి బారిన పడి ఏమీ చేయలేని దిక్కులేని పరిస్థితిలో ప్రజలు అల్లాడుతూ ఉంటారు. ఒకరోజు ఆ గ్రామంలో అర్ధరాత్రి గజ్జెల శబ్దం వినిపిస్తుంది. ఆ గ్రామ ప్రజలందరూ భయాందోళనకు గురవుతారు. వర్షాలు పడక పంటలు ఎండి ఈ మశూచి, కలరా వంటి వ్యాధులు సోకడం ఈ దెయ్యం వల్లే అనుకొని దేవుడికి ఎన్నో పూజలు చేస్తారు. మమ్మల్ని కాపాడు అంటూ దేవుడికి వేడుకుంటూ ఉంటారు. అయినా కూడా ఫలితం ఉండకుండా ఉంటుంది. ఒకరోజు మళ్ళీ మరుసటి రోజు ఆ అర్ధరాత్రి గ్రామంలో తిరుగుతూ ఉంటుంది. ఒక ముసలవ్వ ఆ గ్రామ దేవతను చూస్తుంది. పోచమ్మ తల్లిని చూసి ఎంతో భయంతో ఉంటుంది. అప్పుడు ఆ పోచమ్మ తల్లి, భయపడద్దు బిడ్డ, ఈ ఊరిని కాపాడటానికే నేను వచ్చాను. భయపడవద్దు తల్లి, నేను ఈ గ్రామాన్ని కాపాడడానికే వచ్చాను. వెంటనే నువ్వు వెళ్ళి గ్రామ ప్రజలందరికీ పసుపు, కుంకుమ, నిమ్మకాయ దండలు, వేపాకు, నైవేద్యాలు తీసుకొని వచ్చి నాకు పూజ చేయమని చెప్పు అని చెప్తుంది. వెంటనే ఆ ముసలమ్మ పరిగెత్తుకొని వెళ్ళి గ్రామంలో ఈ విషయం తెలియజేస్తుంది. అప్పుడు ఆ గ్రామ ప్రజలందరూ ఆ తల్లిని భక్తితో పూజించడానికి గ్రామదేవత దగ్గరకు వెళతారు. ఎంతో భక్తితో పోచమ్మ తల్లిని పూజిస్తారు. అప్పటి నుంచి ఆ గ్రామంలో అంటువ్యాధుల బారి నుండి ప్రజలను సురక్షితంగా కాపాడుతుంది. పంటలు బాగా పండుతాయి. వర్షాలు బాగా పడి పంటలు బాగా పండి ఆ గ్రామం అంతా ఎంతో సంతోషంగా జీవిస్తారు. ఈ పోచమ్మ తల్లి స్టోరీ మీకు నచ్చినట్లు మన ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.